హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మా ఫ్యామిలీ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బాబు మా బ్రదర్ అబ్బాయి, వాళ్ళ అబ్బాయి. ఓకే, అబ్బాయిది పంచల వేడుక అనమాట. మా కుటుంబ సభ్యులు కొంతమందిని ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. ఓకే, అబ్బాయి పేరు అభిరామ్ విక్రాంత్, మా పెదనాన్న వాళ్ళ కొడుకు వాళ్ళ అబ్బాయి. ఇది మా ఫ్యామిలీలో మా బ్రదర్స్ మేమంతా కూడా, మా అమ్మాయి, మా తమ్ముడు వాళ్ళ పిల్లలు వీళ్ళు. అభిరామ్ 10th class చదువుతున్నాడు ఇప్పుడు. చూడండి, ఆ ఫంక్షన్కి వచ్చినటువంటి బంధువులు, అభిరామ్ వాళ్ళ మేనమామ, అత్త, అలాగే బంధువులు ఉన్నారు ఇక్కడ. సరదాగా ఆనందంగా గడిపినటువంటి క్షణాలు. మా అమ్మ టోపీ పెట్టుకున్నామా, మా ఇంటికి పెద్ద దిక్కామా. ఇక్కడ కనిపిస్తున్న మా అక్క, మా పెద్దమ్మ. ఏమే మా అక్క, ఏమో మా పెద్దమ్మ. మా మనవడికి ఈ పంచల వేడుక అనమాట. ఇది మా తమ్ముడు, మా తమ్ముడు భార్య, వాళ్ళ పిల్లలు. ఓకే, మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన ఛానల్లో డిఎస్సి సంబంధించినటువంటి వీడియోస్ ప్రతిరోజు అప్లోడ్ చేయబడుతూ ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించిన వీడియోస్ గమనించగలరు. మా కుటుంబ సభ్యులందరినీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. ఓకే, ఇంకా కొంతమంది మిస్ అయ్యారు, వాళ్ళకు సంబంధించిన వీడియోస్ కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. ఓకే, ఇక్కడ ఉంది మా పెద్దన్న వదిన, మా పెదనాన్న వాళ్ళ కొడుకు. వీళ్ళు గుంటూరులో ఉంటారనమాట. మా వాడైతే బాగా హుషారుగా పరిగెత్తున్నాడు అటు ఇటు. ఏమో మా పెద్దమ్మ టోపీతో ఉన్నామా, మా పెద్దమ్మ కొడుకు అనమాట.
మన ఛానల్లో త్వరలో పాలిటెక్నిక్ ఏపీఆర్జేసి సంబంధించినటువంటి వీడియోస్ అప్లోడ్ చేయబడతాయి. ఫ్రీగా క్లాసెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. No fees, free classes available. ఓకేనా? ఇది గమనించగలరు. ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇది మా ఫ్యామిలీ, మా దొంతుల వారి ఫ్యామిలీ అనమాట. ఓకే, ఇంకా కొంతమంది పిల్లలు మిస్ అయ్యారు. మా చిన్నన్నయ్య లాస్ట్లో వచ్చాడనమాట. చివర్లో చూపిస్తాను మీకు. మా వదిన వెనకుంది. ఇతను మా అమ్మ వాళ్ళ అక్క కొడుకు, అంటే నాకు అన్న అవుతాడు. మా అన్న వదిన వీళ్ళు మేదరమెట్ల దగ్గర బొడ్డువానిపాలెం గ్రామంలో ఉంటారు. ఓకే, మన ఛానల్లో పాలిటెక్నిక్ మరియు ఏపీఆర్జేసి సంబంధించినటువంటి వీడియోస్ అనేవి త్వరలో అప్లోడ్ చేయబడతాయి. మా చెల్లెలు, మా అక్క అనమాట, సొంత చెల్లెలు అక్క. ఒక్కేమో చీరాల్లో ఉంటుంది, మా చెల్లి ఒంగోలు అనమాట. వీళ్ళు మా మేనమామ వాళ్ళ కోడళ్ళు, ఇద్దరు కూడా అక్కలు అవుతారు. ఈ పక్కన మా వదిన పిలుస్తుంది, మా అన్న భార్య. మా బ్రదర్ అయితే ఒక బ్రదరు ఎక్స్పైర్డ్ అయ్యారు. చూడండి, మేము ఇక్కడ కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నాం. ఇటువంటి రోజులు ప్రతి కుటుంబంలో అందరికి కూడా రావాలి, అందరూ హ్యాపీగా గడపాలి అని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అందరూ కూడా ఇక్కడ ఒక చిన్న స్నాప్ తీసుకున్నారు మా బంధువులు. ఇక్కడ మా తమ్ముడు కూతురు అయితే జోకులు వేస్తుంది కూర్చొని, హర్షిత. ఓకే, మా వదిన అయితే మా వాడిని తీసుకొని వచ్చింది. మా వాడికి ఫోటోలు అంటే కొద్దిగా మొహమాటం, ఇబ్బందిగా ఫీల్ అవుతాడు. మా వదిన పేరు సీతా మహాలక్ష్మి, వాళ్ళ అబ్బాయి అభిరామ్. అన్ని వీడియోస్ ఫొటోస్ తీయలేదు, కొన్ని మాత్రమే తీయటం జరిగింది. ఓకే, బొడ్డువానిపాలెంకి సంబంధించిన వాళ్ళు వచ్చారు. మా అమ్మవారిది కూడా బొడ్డువానిపాలెమే. మా అక్క, మా అన్న. ఓకే, వీళ్ళు ముగ్గురు. మా హర్ష అయితే బాగా సిగ్గుపడుతుంది వీడియో తీస్తున్నానని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అందరూ కలిసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఇలాగా ఫంక్షన్ జరిగినప్పుడే అందరూ కలుసుకునేది, చక్కగా మాట్లాడుకోవడానికి మంచి అవకాశం ఉన్న టైం అనమాట. మా అభిరామ్ కల్పించాడు. మా వదిన, మా చెల్లెలు, మా అక్క, ఈమె మా అత్త కూతురు కనకమ్మ, మా ఆవిడ ఉంది పక్కన. ఓకే, ఇతను మా చిన్నాన్న అనమాట, మా పెదనాన్న కొడుకు. లాస్ట్లో కలుసుకున్నాడు అనమాట. మన ఛానల్ని ఫాలో అవుతున్నటువంటి సబ్స్క్రైబర్స్కి మరియు ఫాలోవర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నటువంటి వీడియోస్ని ఉపయోగించుకుంటున్నటువంటి వారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా వీడియోస్ చేస్తూ మా ఫ్యామిలీకి సంబంధించినటువంటి బంధువుల్ని మీకు పరిచయం చేస్తాను. చూడండి, మా బ్రదర్స్ అనమాట. మేమందరం ఇక్కడ కలిసి కూర్చున్నాం. ఓకే, ఇటువంటి మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకి వస్తాను. Please like and subscribe my YouTube channel. Thank you for watching. ధన్యవాదములు.